ఏహే బాబి ఏంటి సార్ సడన్ గా వచ్చేశారు రెండు రండి

వాళ్ళ డైటింగ్ లేదు గీటింగ్ లేదు పట్టు పట్టాల్సిందే అంటే సాలెడ్ ఏమో కదా సార్ ఫస్ట్ పెట్టేది అందుకని మరి ఒక నేను చూస్తాను కదా మీరు మాత్రం మొహమాట పడకండి సార్ కాకరకాయ జ్యూస్ బీరకాయ జ్యూస్ పొట్టకాయ జ్యూస్ లేదండి అది కూడా ఉంది తీసుకురమంటారా పిలవంగానే ఎగేసుకుంటున్నాను లోపలికి తోసుకుంటూ మరి వచ్చేసారు ఓ తినేయడానికి తినండి మరి చంద్రకల్ గారు చెప్పండి

ఆరోగ్యంగా ఉంటారు పర్లేదు మేము ఆకలితోనే ఉంటాం సారీ హలో ఎమర్జెన్సీయా అయ్యో ఇప్పుడే కూర్చున్నామండి తింటానికి వచ్చేట్రామర్జెన్సీ చాలా రోజుల పిలవట్లేదు కంప్లైంట్ చేశారు కదా ప్రతి వారం వచ్చేయండి ఇమ్మంటారు పోనీ దారులు డెలివరీ హోమ్ డెలివరీ వైఫ్ కి లేబర్ పెయిన్ సార్ ఇప్పటిదాకా బానే జరిగింది ఇక్కడి నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి సార్ మొత్తం అన్లోడ్ చేసాం సార్ మనీ సేఫ్ గా రీచ్ అయింది లొకేషన్ సేఫే కదా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ మీకు సంబంధించిన లొకేషన్ కాదు కాబట్టి ఎవరికీ డౌట్ వచ్చే ఛాన్స్ కూడా లేదు స్టేట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మొత్తం మన మీదనే ఫోకస్ పెట్టింది టేక్ కేర్ షూర్ సార్ ఇది ఎమ్మెల్యేల లిస్ట్ ఆదివారం సిక్స్ ఫార్టీ ఫైవ్కి ముహూర్తం బాగున్నది అదే ముహూర్తాలకి అందరికీ డబ్బు వెళ్ళిపోవాలి ఓ మనీ లాండరింగ్ కేసులో మా సార్ని సీబీఐ వాళ్ళు అరెస్ట్ చేశారు కోపం ఎక్కువ సో ప్రశాంతత కోసం అసలు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు ఒక ట్రాన్సాక్షన్ కోసం టెన్ థౌసండ్ క్రోర్స్ మీకు వచ్చినట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని గురించి ఒక చిన్న ఎన్క్వైరీ ఎవరో ఏదో మిస్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నన్ను అరెస్ట్ వేస్ తీసుకొస్తారా యూ నో ఐ రెస్పెక్టబుల్ పర్సన్ ఉంది సొసైటీ అందుకనే కదా సార్ మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం సో గురుసింగం వాడ్ బినా అకౌంట్స్ కి ఫైనాన్షియల్ అడ్వైజర్ మీరే కదా సార్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కాల్ హోమ్ మినిస్ట్రీ గారి దగ్గర నుంచి హలో రాజశేఖర్ గారి అరెస్ట్ మార్డర్ గురించి మీతో మాట్లాడాలంట సార్ హ్యాండిల్ చేవయ్యా సార్ ఇంత చిన్న విషయానికి హోమ్ మినిస్టర్ దాకా ఎందుకు నేను అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్తే వన్ అవర్ లో నేనే మీ ఇంటికి కట్ చేయ మీరు ఆన్సర్ చేసేదాకా ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది రాజశేఖర్ గారు ఎందుకు కాంప్లికేట్ చేస్తున్నారు కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్ హలో సార్ అర్జున్ భద్జ్ హాఫ్ అన్ అవర్ లో అతను ఇంట్లో ఉండాలి తర్వాత మనం మనం మాట్లాడుకుందాం లేదంటే లేదంటే ఏంట్రా ఏంట్రా అంటున్నావు లావడా కేబ్బాల్ నీకేం పర్లేదురా ఇంట్లో నీ అమ్మ ఇంకొకసారి ఫోన్ చేస్తే ఫోన్ లావడా పెట్రా పెట్రాట్రాసోడి క్యాబ్ పెట్టావు మినిస్టర్ కోట అయిపోయింది ఇప్పుడు మనం మాట్లాడుకుందామా చిన్న చిన్న సింపుల్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం అసలు ఆ డబ్బా మీకు ఎవరిచ్చారు ఇప్పుడు అది ఉంది ఓకే నో టెన్షన్ ప్రశాంత్ సార్ సార్ కన్నరం చేసా చేశాను సార్ నేను మా లాయర్ని కలవాలి ఇప్పుడే మేము మినిస్టర్తో మాట్లాడాను లాయర్స్తో సాంస్క్రిక్ మాట్లాడటం తప్పు బాబు కరెక్ట్గా అందరికి నాలుగు రోజుల్లో డబ్బు వస్తుంది మీరు సార్ రమ్మన్నారంట రాజశేఖర్ దగ్గర నా క్యాష్ ఉండిపోయింది ఒక పదివేల కోట్లు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడ ఉందో రాజశేఖర్కి మాత్రమే తెలుసు టెన్ థౌసండ్ క్రోర్స్ సీట్ కింద పెట్టుకొని జైలుకు పోయి కూర్చున్నాడు మీ సీఎం అడిగితే కూడా చెప్పకుండా నాటకాలు దుబ్బున్నాడు నువ్వు పోయి వానికి చెప్పు వారం రోజులలో అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి ఈ లోపు ఆ డబ్బు నాకు కావాలి లేదంటే వానింట్లో కుక్క పిల్ల కూడా పానాలతో మిగలదారి గారితో నేను మాట్లాడతాను మీ డబ్బులు మీకు తిరిగి వస్తాయి దయచేసి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టుకొని ని కలిసి ఏర్పాటు చేయి రాజశేఖర్ని కలవడానికి ఎవరిని అలో చేయొద్దని అర్జున్ సార్ స్ట్రిక్ట్ ఆర్డర్స్ హోమ్ మినిస్టర్ గారు అడిగారని చాలా రిస్క్ చేసి మీటింగ్ అరేంజ్ చేశాను యూ జస్ట్ హ్యావ్ టూ మినిట్స్ థ్యాంక్ యూ ఏం సరేది ఈ తప్పుడు పని చేయటానికి వాడు మీకు ఎంత ఇస్తాడు నువ్వు కూడా నన్ను మన కంపెనీ ఫైనాన్షియల్ క్రైసిస్ లో ఉన్నప్పుడు ఆ హోమ్ మినిస్టర్ మనకు హెల్ప్ చేశాడు రా నా అవసరానికి ఆదుకున్నాడు అనుకున్నాను కానీ వాడు అవసరానికి మనల్ని వాడుకున్నాడని తెలుసుకోలేకపోయాను ఇప్పుడు నేను వాడు చెప్పింది చేయడం తప్పితే లేకుండా ఇప్పటికైనా వాళ్ళు డబ్బు ఎక్కడ పెట్టారో చెప్పండి చెప్పిన నెక్స్ట్ మినిట్ చంపేస్తాడు వాడి ఇల్లీగల్ మరి డీటెయిల్స్ అన్నీ నాకు తెలుసు నేను కనుక కోర్టులో ఉన్నారో తెలిస్తే వాడు చాలా ప్రమాదంలో పడతాడు హోమ్ మినిస్టర్ మిమ్మల్ని ఏమి చేయడమని మాటిచ్చాడు కానీ వాడి డబ్బు ఎక్కడో చెప్పకపోతే